పట్టపగలే మిట్ట మధ్యాహ్నం జాతీయ రహదారిని దాటుతూ ఒక ఒంటరి ఏనుగు హల్చల్ చేసింది. ఈ సంఘటన తిరుపతి జిల్లా పాకాల మండలం పదిపుట్లబైలు పరిసర ప్రాంతాల్లో శనివారం మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో చోటు చేసుకున్నట్లు స్థానికులు పేర్కొన్నారు. ఈ మధ్యకాలంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఏనుగులు సంచరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. శనివారం మధ్యాహ్నం పదిపుట్లబైలు పరిసర ప్రాంతాల్లోని పుల్లవాళ్లపల్లి నుండి జాతీయ రహదారిని దాటుతూ ఒంటరి ఏనుగు మధ్యాహ్నం వేళ రహదారి పక్కన కనపడడంతో అటుగా వెళ్తున్న వాహనదారులు గమనించి కాసేపు భయాందోళనకు లోనై తిరిగి తమ సెల్ ఫోన్లలో వాటి దృశ్యాలను బంధించారు. ఆ ఒంటరి ఏనుగు చాలాసేపు రహదారిని దాటి రహదారి పక్కగానే దాదాపు ఒక 5 నిమిషాల పాటు నిలిచి అటు ఇటు చూస్తూ మళ్ళీ అటు అటవీ ప్రాంతాల్లోకి వెళ్ళిపోయినట్లు వారు పేర్కొంటున్నారు. దీంతో అప్రమత్తమైన అటవీ శాఖ అధికారులు ఈ సందర్భంగా సమీప గ్రామాల్లోని పల్లె ప్రజలకు పలు సూచనలు చేశారు. రాత్రి వేళల్లో ఒంటరిగా తెల్లటి దుస్తులు ధరించి పరిసర ప్రాంతాల్లో సంచరించరాదని, అలాగే చీకటి వేళల్లో పంట పొలాల వద్ద ఉండరాదని ఈ సందర్భంగా వారు స్థానిక రైతులకు పలు సూచనలు చేశారు. లేదంటే ఏనుగుల సంచారంతో సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉందని ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు వారు హెచ్చరించారు. ఏ సమయంలో అయినా సరే ఏనుగుల జాడ అనిపిస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు పల్లె ప్రజలను కోరారు.